హాయ్ అండి అందరికీ, welcome back to Vishruthi world. మేమైతే వెళ్ళిపోతున్నాము, వెళ్ళిపోతున్నాం అంటున్నారు. ఎక్కడికి మాకు చెప్పండి అంటారా? ఆగండి చెప్తాను. మీకు చెప్పడమే కాదు, నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తున్నాను. వచ్చేయండి నాతో పాటు, మీరు కూడా వచ్చి ఆ అమ్మనైతే దర్శనం చేసుకోండి. ఎక్కడికో కాదండి, ఫలక్నామా కాళీమాత టెంపుల్కి అయితే వచ్చేసిన. సిక్స్ మంత్స్ నుంచి అనుకుంటున్నా వెళ్ళాలి వెళ్ళాలి అని, కానీ నా మీద ఆ అమ్మకి దయ లేదేమో, పర్మిషన్ నాకు ఇంతవరకు రాలే. ఇప్పుడైతే ఆ అమ్మకి నా మీద దయ కలిగి పర్మిషన్ అయితే ఇచ్చేసింది. నేనైతే వెళ్ళిపోయాను, నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తున్నాను. రండి వచ్చేయండి. వెళ్ళనైతే వెళ్ళాం, కానీ అక్కడైతే లైన్ ఉంది చూడండి, దాదాపు రెండు మూడు కిలోమీటర్ల వరకు ఉంది ఆ లైన్. ఆ లైన్ని చూస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయితే అయిపోతుంది అసలుకి. అయినా పర్వాలేదు, మన సంకల్పం అమ్మని దర్శనం చేసుకోవడం, ఆ జగన్మాతని దర్శించుకోవడంలో ఇవన్నీ ఎంత కష్టమైనా సరే ఆనందంతో ఆనందంతో అన్నీ నడుస్తూనే ఉంటాయి. అలా కిందనేమో రాళ్ళు గుచ్చుకుంటున్నాయి, పైన ఎండ కొడుతుంది, క్రౌడ్ ఏమో పిచ్చ క్రౌడ్ ఉంది. అయినా పర్లే, అమ్మని ఎప్పుడెప్పుడు చూస్తానా నా రెండు కళ్ళతోటి అని కుత్ మనస్సు ఎంతో కుతకుతలాడుతుంది. అమ్మని దర్శించుకోవాలి నేను, అమ్మని దగ్గరికి వెళ్ళగలుగుతానా, అమ్మ పాదాలనైనా స్పృశించగలుగుతానా నేను అని. నాకు ఆ అమ్మని దూరం నుంచి కొంచెం కొంచెం కనబడుతుంటే నాకు పట్టరానంత ఆనందమైతే కలుగుతుంది. నాకెందుకో తెలీదు, నాకు అమ్మవారిని నేను ఇంట్లో అయినా ఏ ఎక్కడైనా సరే నేను అమ్మవారిని, ఆ ఆదిశక్తిని నేను చాలా అంటే చాలా భక్తితోటి నా మనసులో చెప్పలేనంత ఆనందం కలుగుతుంది. ఆ అమ్మని పూజించిన, ఆ అమ్మని దర్శించిన నాకు చెప్పలేనంత ఆనందం అయితే కలుగుతుంది కలుగుతుంది. మీకు కూడా అలాగే ఉంటుంటుంది కదా. వెళ్దాం, అలా ముందుకైతే వెళ్ళి అమ్మవారిని అయితే చూద్దాం. నాతో పాటు మీరు కూడా చూడండి అమ్మవారిని, ఫలక్నామా కాళీమాతని. ఆ అమ్మవారి దర్శనంతో దొరకడం మీకు నాకు మన అందరికి కూడా చాలా మంచిది. ఈరోజు అమ్మని దర్శించుకుంటున్నామంటే ఆ అమ్మ దయ మన మీద ఉన్నట్టే, ఆ అమ్మ చల్లని చూపు మన మీద పడినట్టే అని నేను భావిస్తున్నాను. అమ్మ దేవుడిని దర్శించుకోవాలంటే ఆ తల్లి పర్మిషన్ లేకుండా మనం ఎంత వెళ్ళాలి అని గట్టి నిర్ణయించుకున్న అదైతే కాదు. ఆ అమ్మ మనకి పర్మిషన్ ఇచ్చినప్పుడు మాత్రమే మనం ఎంత కష్టమైనా సరే వెళ్ళిపోతాం, దర్శించుకుంటాం. దర్శనం అయితే జరిగింది. వెనకాలే అలా వస్తే అసలు ఆ చెట్టు, ఆ ఊడలు అవన్నీ చూస్తుంటే అసలు ఇన్ని సంవత్సరాల నుంచి ఇంత మంచి టెంపుల్ అసలు ఎట్లా మిస్ అయ్యాం అన్నది నాకు నాకు ఎందుకంటే ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాం, మనకి ఎట్లా తెలియదు అని చాలా ఆశ్చర్యపోయాను. ముంగట్నేమో ట్రైను, రైల్వే స్టేషన్, వెనకాలేమో శ్మశాన వాటిక, మధ్యలో అయితే అమ్మవారైతే ఉంది. చూడటానికి చాలా బాగుంది. అమ్మవారి అలంకరణ కావచ్చు, ఆ కన్నులు కావచ్చు, ఎంత బాగుందో. అమ్మని వర్ణించటానికి నా దగ్గర మాటలు లేవసలుకి. అక్కడ అమావాస్య రోజు వచ్చిన భక్తులందరికీ కూడా మధ్యాహ్నం భోజనం అయితే ప్రసాదం అయితే దొరుకుతుందంట. ఈ దర్శనం నాతో పాటు మీ అందరికి కూడా కలిగించినందుకు ఆ అమ్మకి ఎప్పుడు కృతజ్ఞ. ఆ తల్లి చల్లని చెట్టు కింద కూర్చొని మన అందరికీ ఆ తల్లి దీవెనలు ఎల్ల వేళలా మీకు, మాకు, మన అందరికీ, అక్కడ దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆ అమ్మ దీవెనలు ఉంటాయని మనమందరం మనసారా వేడుకుందాం. నాతో పాటు మీరు కూడా ఒక్కసారి ఆ అమ్మవారిని రెండు చేతులు జోడించి మొక్కుకొని అమ్మ చల్లని చూపు మాపై ఉంచు తల్లి.